కానీ ఐదేళ్లు గడిచేసరికి ఒక ట్రెమెండస్ విక్టరీ అయితే వాళ్ళు మీకు ఇచ్చారు అంటే ఈ ట్రాన్సిషన్ ఎలా చూస్తున్నారు మీ విజన్ అర్థం చేసుకోలేకపోయారా రెండో క్వశ్చన్ మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడన్నా ఏదన్నా సుదూర్ కాలం కావచ్చు మరొక ముఖ్యమంత్రి ఎవరైనా వచ్చి నేను రాజధాని తీసుకెళ్లి కడపలో పెడతాను శ్రీకాకుళంలో పెడతాను అనకుండా లీగల్ గా అమరావతి ఏపీకి రాజధాని అన్నట్టు సిమెంట్ చేయడానికి లీగల్ గా ఏదైనా అవకాశం ఉందా రెండో పాయింట్ ఎగ్జామిన్ చేయాలి ఎవ్వరు కూడా మరి ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని అన్నాడు ఎవడు లేడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరిన ఉన్నారా నాకు తెలియదు మీరు చెప్పాలి నేను కూడా నలభై ఐదేళ్ళ రాజకీయాల్లో ఉన్నా అట్ ది హెల్మ్ ఆఫ్ అఫేర్స్ లో ఉన్నా నేను ఎవరిని చూడలా ఫస్ట్ టైం ఐఎమ్ సీయింగ్ ఎ డిఫరెంట్ పాలిటీషియన్ మీరందరూ అర్థం చేసుకోవాలి ఎవడు రాలా అలాంటి తిక్క వాళ్ళ దగ్గర పిచ్చి వాళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి నాట్ ఓన్లీ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఇట్ ఈజ్ ఎ కేస్ స్టడీ ఫర్ ది కంట్రీ దేశానికి కూడా ఒక ఒకే స్టడీ ఇది ఇప్పుడు రెండోది ఓసారి బాధేస్తుంది నా ఇంటెన్షన్స్ ఆర్ గోల్డ్ ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నాకు తప్పు కావచ్చు లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్ డిస్టర్బ్ కావచ్చు అల్టిమేట్గా రిజల్ట్ ఈస్ సేమ్ నేను సఫర్ అయ్యా రాష్ట్రం సఫర్ అయింది అందరం సఫర్ అయ్యా హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే నేను ఆ రోజు రెండు వేల నాలుగులో హైదరాబాద్ హైదరాబాద్లో కానీ కంటిన్యూ అయ్యి ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది మళ్ళా పదేళ్లు పట్టింది ఈ రాష్ట్రం కూడా ఐదేళ్లు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి ఫాస్ట్ గ్రోత్ వస్తుంది బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది కానీ నేను రిపెంట్ కావడం లేదు నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా ఏ జరిగినా మళ్లీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందుకు తీసుకపోవడం తప్ప ఎనికిపోయే సమస్య ఉండదు డిటర్మినేషన్ అన్ని కూడా లీగల్ హర్డల్స్ అన్ని తప్పించి పాజిటివ్ గా అమరావతిని కట్ట నిర్మాణం చేయడానికి ఏ ఎలాంటి అవసరాలున్నాయో ఎలాంటి అవకాశాలు అన్ని ఉపయోగించి మళ్ళా ముందుకు వెళ్తాం లీగల్ గా ఏం చేయాలని ఇక్కడ మీకు స్పరాది మూవ్మెంట్ ఇచ్చేస్తా ఇది విత్డ్రా చేస్తా అని కాకుండా లీగల్ ప్రాబ్లమ్స్ అన్ని అవుట్ చేస్తాం త్యాగం చేసిన పైన పెట్టిన కేసులు కూడా రివ్యూ చేస్తాం అన్ని చేసి మళ్ళా అవుట్ చేసి ఒక కండి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి అమరావతి పునర్నిర్మాణం ప్రారంభమవుతుంది గతంలో మీరు రాజధాని స్టార్ట్ చేసినప్పుడు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బాగుంటుందని స్విచ్ ఛాలెంజ్ పద్ధతిలో ప్రాజెక్ట్ పెట్టారు ఒకటి తీసుకొచ్చి సిబిడి సీట్ బిజినెస్ డిస్టిక్ అని ఒకటి స్విచ్ ఛాలెంజ్ స్విచ్ ఛాలెంజ్ అది అట్లాంటిది ఏమైనా చేసే ప్లాన్ ఏమైనా చేశారు అట్లా అన్ని కూడా వర్కౌట్ చేయాలి అప్పుడు కూడా స్విచ్ ఛాలెంజ్ పెట్టింది ఒక సిటీని డెవలప్ చేయడానికి ప్రపంచం అంతా కూడా వెళ్ళి ప్రపంచంలో ఉండే బెస్ట్ కంపెనీస్ తీసుకొచ్చి డెవలప్ చేయడానికి పెట్టాం ఇప్పుడు ఎందుకు ఈ ల్యాండ్ వ్యాల్యూ పెరుగుతుంది మనం ఆలోచిద్దాం మంచి రోడ్డు వేయాల మంచి వస్తువులు ఇవ్వాల ఇవన్నీ వేసి చేస్తాం మంచి కంపెనీలు రావాలా మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా సంపద సృష్టించాలా అందుకే కదా అలాంటి చేసే ఎక్స్పర్టైజ్ ఉండే కంట్రీస్ ముందుకు వస్తే వాళ్ల సర్వీసులు ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు వ్యక్తులు కానీ సంస్థలు కానీ కంట్రీస్ కానీ అలాంటి సంస్థే సింగపూర్ సంస్థ దాన్ని తరివేసినటువంటి హీన చరిత్ర గత ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు వస్తారా రారా వాళ్ళతో మాట్లాడాలి వాళ్ళకంటే క్రెడిబుల్ ఆర్గనైజేషన్ లేదు ప్రపంచంలో ఇంకెతుక్కోవాలి మనం ఆల్రెడీ స్టార్టెడ్ ఆ అటెంప్ట్ అప్పుడే స్టార్ట్ చేశారు నూట ముప్పై రెండు ఆర్గనైజేషన్లకు గాను నూట ఇరవై రెండు మంది రాలేదు మొన్న మీరు చూశారు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ నేను ల్యాండ్ ఇచ్చాను అన్ని ఇచ్చాను నీళ్లు ఇవ్వకుండా మూడు వందల బెడ్స్ తో ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు తొమ్మిది వందల యాభై బెడ్లు ఆపరేట్ చేయాలి అంటే మీరు ఊహిస్తారు దీన్ని ఓపి కూడా తగ్గించారు నీళ్లు లేవు ఎవ్రీడే యాభై ట్యాంకర్లు అరవై ట్యాంకర్లు తీసుకురావాలి మొత్తం హాస్పిటల్లో పేషెంట్లు వెహికల్స్ కాదు అక్కడ మొత్తం వాటర్ తీసుకొచ్చే ట్యాంకులు ఉన్నాయి ఆ పరిస్థితికి వచ్చారు ఆ నీళ్లు కూడా ఎలాంటి నీళ్లు వస్తాయి తెలియదు సార్ సార్ అమరావతి ఆర్ నాట్ అమరావతి ఈజ్ ఫీల్డ్ సిటీ At the same time, another city is also being built in Saudi Arabia called Niwam by Muhammad bin Salman. So, would you collaborate with?